మరపురాని మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి వేడుకలు నిర్వహించారు. దేశంలోని ప్రతి ఒక్క తెలుగువారు రాజశేఖర్ రెడ్డి మృతిని గుర్తు చేసుకుని తల్లడిల్లుతున్నారని తెలిపారు. రైతాంగానికి జలయజ్ఞం పేరుతో తాగునీరు అందించిన మహనీయుడు వైఎస్ఆర్ అని గుర్తు చేశారు.
డాక్టర్ వైఎస్ఆర్ కొనసాగిస్తాం, కొనసాగిస్తాం వైఎస్ఆర్ ఆశయాలను.
అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జోహార్ వైఎస్ఆర్.
మహనీయుడు, మరుపురాని మహానేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ యావత్ రాష్ట్రం, ఈ దేశం, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఆంధ్రుడు ఈరోజు మహనీయుడు రాజశేఖర రెడ్డి గారి సేవలని, రాజశేఖర రెడ్డి గారి పరిపాలనని గుర్తు చేసుకుని తల్లడిల్లుతున్నటువంటి సందర్భం. రాజశేఖర రెడ్డి గారు హయాంలో ప్రత్యేకించి మన నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి అభివృద్ధి పనులు రాజశేఖర రెడ్డి గారు మనల్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత అవి కుంటుపడడం జరిగింది. నత్తనడకన నడిచాయి. మహానేత రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసినటువంటి సంగం నెల్లూరు బ్యారేజీలు ఏదైతే ఉన్నాయో ఆ తర్వాత వచ్చినటువంటి ఏ ప్రభుత్వం కూడా 2009కు ముందు రాజశేఖర రెడ్డి గారు వాటికి శంకుస్థాపనలు చేస్తే దాదాపు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన దాకా వాటిని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు.